ఒక రెండు రెండు మూడు మూడు పట్టుకొని
ఫస్ట్ అయిపోయి ఒకటి ఒకటి.
నీళ్ళు అంటే వదలండి, పట్టేసి.
నేనేమన్నాను, అక్కడ ఉండండి.
అవునులేనా, మీరు ఏం పాములు గిమ్ములు ఏమన్నా ఉన్నాయని చెప్పి
నా మీద కూడా చెప్తుంది. మేము మార్చేకి మాకేం పట్టింది చెప్పు, మార్చేకి.
నీళ్ళు వదలండి, నీళ్ళు వదలండి, తాతలు పట్టుకోండి.
రాండి బాబు, ఎవరన్నా రాండి.
బ్రో ముందర రాండి ఒకరు అట్లా.
తనతో చెప్తాను, జాగ్రత్త.
దానికి ఆ సైడ్ ఉంది కదా బ్రో ట్యాగ్.
అది కాదులే, అది వేరు, ఇది వేరు, అవన్నీ
కంబల్ కంబల్ కొంచెం పక్క రండి.
మన అందరూ ఊరికనే
రైట్ సైడ్ అయినా పర్వాలేదు.
మీరంతా ఓరో ఇద్దరు ముగ్గురు ఉంటే మళ్ళీ గాబరా అవుతాయి.
వీడియో తీస్తాను.
తీరా.
ఇద్దరు ముగ్గురు ఉండండి చాలు కదా. మేడం ఆడ పెట్టేసి.
పక్కనకు వస్తా.
నువ్వు జాగ్రత్త, వీని పక్క పడకుండా కొట్టు. మధ్యలో కొట్టు.
నెక్స్ట్ ఇవ్వు ఇంకోటి. Madam 1051
5166.
860076. Giri Giri
దీని కూడా
అవతలిందా కమ్మాయి ఏంటి మేడం?
ఏంటి క్రాస్? జాగ్రత్త. ఇవి కొంచెం చిన్నవే ఉన్నాయి.
గిరి.
దానికి కింద కూర్చున్న ట్యాగ్ ఉంది.
ట్యాగ్
ఉంది ఉంది, కానీ నెంబర్ ఉంది.
చూడు బాబు, కంట్లో ఎక్కువకుండా సైడ్ వేయండి.
ఆ పక్క ఉంది మేడం.
క్యాట్ తెగిందిలే మేడం అది.
ట్యాగ్ తెగిపోయింది
మేడం. Number madam 10.
ఈ లైట్ ఒకసారి.
కాంగ్రెస్ 1051668602.
నన్ను కూడా
03 మేడం.
కాంక్రేజ్ క్రాస్.
మేలే మేడం.
ఇవి చాలా పెద్దగా ఉన్నట్టు. వద్దులేండి, లేకపోవడమే మేలు.
సాయి మెసేజ్ వచ్చింది చూడు సాయి. అద్దె మంది వద్దు, ముందరికి ఏడన్నా ఎదిరిస్తాయి, పక్కన రండి.
లోకేష్, దూరంగా ఉండి కొట్టు.
వీడియోలు ఈ సైడ్ నుండి తీసుకోండి.
దూరంగా ఉండి కొట్టు.
పెట్టేటప్పుడు కాలు జారి పడిపోయాయి.
బాబు, లైట్ కొంచెం కింద పెట్టుకో, అది బెదురుతాయి. మామూలుగా బార్ లైట్ ఉంటే ఏమన్నా.
ఆడుండే లైటింగ్ మీరు ఆడ
ఇది ర్యాంప్, ఇది బాగుంటుంది.
పడింది ఫ్లాష్.
పడింది, ఇద్దరు ఆళ్ళ ఫ్లాష్.
చూసుకో.
అంతే, ఇబ్బంది. ఇంత చేసుకో మళ్ళా. ఇంకా భయంకరంగా ఉన్నాయి లోపల, ఇంకా భయంకరంగా ఉన్నాయి. పైకి ఎక్కి నేను మొత్తం అంతా లోపల అంతా తిరిగినది. ఈడ PVR function ఆడ నుంచి.
ఎదురుతూనే ఇవి మీరు కొంచెం కిందికి వేసుకోండి లైట్లు. ఆడగాలంటే నిలబడినా చూసుకుందరులే, ఇబ్బంది ఏం లే. మళ్ళీ ఆడ తుమ్మితే తలకాయ నొప్పి కదా, జనం ఎక్కున్నారు, ఎట్లా పరిగెత్తలేరు.
లోపల ఒకటి పడిపోయింది.
లైట్లు కిందకి వేసుకోండి. ఏదైనా లైట్లు ఆఫ్ చేయండి, ఆడ వేసుకుందరు. అందుకే దూరం ఉండండి, దూరం ఉండండి. అందుకే చెప్పలేము.
కింద కూర్చునేసినాయి నాలుగైదు, తొక్కుతున్నాయి. లోపల ఆడ ఒకటి పడిపోయింది, అది బయటికి రావాలి ఫస్ట్.
సెకండ్, ఒక సెకండ్, నాకు ఎత్తుకోలే, ఓ సార్ తీసుకు చెప్తే అంటే ఒక్కో దానికి ఒక్కోసారి ఇప్పుడు సార్ వీళ్ళు ఓ మో పెట్టుకుంటే పోతుంది మంచిగా. ఎత్తుకో, ఎత్తుకో, ఇంకా ఎత్తుకో కొద్దిగా. నీకు ఎంత అయితే అంత ఎత్తుకో. కాదు, సార్.
పై నుంచి పీకితే దండిగా వస్తుంది, కింద పీకితే రాదు. ఆ పై పీకు, అది అది పీకితే అది ఎంత వస్తుంది?
రా సార్. ఎక్కువ ఎక్కువ రాని వేద్దాం.
కొంచెం సైడ్.
ఆయన ఇంక ఏ బండి అయినా ఆపి అంతే. ఆవులు ఎక్కువ పోయే బండిని ఆపేయాలి.
ఏయ్.
బెదురుతాయి, బెదురుతాయి, కిందనే పోయి. ఏ అబ్బో, కిందనే పోయి బెదిరి ఆడ
కిందకి కండ్లకి.
కిందకి వేసుకోండి.
అయిపోయిందా?
దూరం దూరం.
బాబా, లైట్
మీరు కొంచెం కిందకి వేసుకోండి లైట్లు.
రవీణ, కిందకే రవీణ.
ఇబ్బంది ఏం లే.
కిందకి.
మళ్ళీ ఆడ తుమ్మితే తలకాయ నొప్పి, జనం వస్తున్నారు.
ఒకటి ఒకటి కట్టేయమన్నా. నిదానం నిదానం నిదానం.
పక్కన బాజు కాదులే.
దాన్ని లేపు, దీన్ని లేపు, దీన్ని లేపు నా ఫస్ట్. ఇది వస్తాను చూడు, పట్టుకో. ఏది ఇది?
మనూరు ఏది? కదిరి లిమిట్స్లో వ్యవసాయానికి పనికి వచ్చే ఒక ఎద్దు కూడా తీసుకొని పోవడానికి దాటికి లేదు. ఒక్క గోవు మనం ఏదైతే తల్లిలాగా మనం ఆలోచిస్తామో ఒక్క గోవును కూడా మన కదిరి బౌండరీలో ఎంత పెద్దోళ్ళైనా ఏదైనా కానీ, ఎంత పెద్ద మాఫియా కానీ, ముంబై నుంచి మాఫియా కానీ, టెర్రరిస్ట్ కానీ, ఇంకోటి కానీ, మన కదిరి లిమిట్ నుంచి ఒక్క గోవు కూడా బయటికి పోదు. మీరందరూ కూడా ఇట్లే యాక్టివ్గా ఉండండి. మీకు ఏ సమస్య వచ్చినా కూడా తప్పనిసరిగా మేమందరం కూడా అండగా ఉంటాం. ఎవరికి ఏ డౌట్ వచ్చినా కూడా ఎక్కడ ఆపండి, వెహికల్స్ ఆపండి, చూడండి. యాజ్ పర్ లా మనకి ఏదైతే ఉందో మనం బియాండ్ లా కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన గవర్నమెంట్లో చట్టాల ప్రకారంగా కూడా గోవు సంరక్షణ కానీ, వ్యవసాయం పనిచేసే సంరక్షణ దానికి కూడా చట్టాలు ఉన్నాయి.
బాబు నా పక్కన రా. నువ్వే అడ్డం ఉంటే ఎట్లా?
కాబట్టి మనకి ఏ ఇబ్బంది రాదు. మనం మీకు ఏదైనా ఇబ్బంది వస్తే తప్పకుండా మేము అందరం కూడా వస్తాం. ఇట్లానే యాక్టివ్ ఉండి గో సంరక్షణ మనకి ఏదైతే మనం ఇంట్లో మనం తల్లిని ఎంతైతే జాగ్రత్తగా మనం చూసుకుంటామో అదేవిధంగా మనకి పాలిచ్చే గోవును కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఇట్లా యాక్టివ్గా ఉండండి. మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తాను.
భారత్ మాతా కీ.